ఓకే, ఇప్పుడైతే ఈ పారాపిట్ వాల్ అమ్మట పెట్టే ఈ drum, ఒక drum మనం సపోజ్ ఎండాకాలం అయితే 1000 రూపాయలు ఉంటుంది. 1000 రూపాయలు పెట్టి ఒక drum కొనుక్కొని, ఆ 2 డ్రమ్ములు కొనుక్కొని నిలువుగా ఒక drum, అడ్డంగా ఒక drum కోసుకుంటే 2 సెట్లు అవుతాయి. ఇలాగా కింద స్టాండ్ కింద ఇలాగా యూ ఆకారంలో కోసుకొని ఈ పొడవుగా కోసుకున్న దాన్ని ఇందులో ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇది స్టాండ్ కింద ఉంటుంది. ఈ విధంగా మనం కనుక ఇది అరేంజ్ చేసుకుంటే ఇది దగ్గర దగ్గర 25 years 20 years వరకు చెక్కు చెదరవు. 15 సంవత్సరాల పైన అయింది, ఇవి ఇంకా కొత్తగానే ఉన్నాయి. మంచి స్టాండర్డ్, కొంచెం ఎక్కువ వెయిట్ ఉన్నాయి తీసుకోండి, లైట్ వెయిట్ ఉన్నాయి కాదు. ఇందులో 7 కేజీల పైన ఉండే వెయిట్ ఉన్నవి ఈ మాత్రం థిక్నెస్ ఎక్కువగా ఉంటుంది. మోర్ దాన్ 3 mm పైన ఉంటాయి ఈ థిక్నెస్. ఇవి గట్టిగా ఉంటాయి. కొన్ని పల్సటి ఉంటాయి, చాలా పల్సటిగా, ఇవి ఎక్కువ కాలం ఉండవు, మన్నిక ఉండవు. ఇవి తీసుకోండి. వీటిని కెమికల్ ఉంటుంది, చాలా శుభ్రంగా కడిగి ఆ కెమికల్ లేకుండా చూసుకొని ఇందులో వేసుకోవాలి. దీనికి అలాగే డ్రిప్ ఇచ్చాము ఇలాగా, ఆ డ్రిప్ నిరంతరం వీటి కూడా ఇలాగా ఆ డ్రిప్ అనేది పడుతూ ఉంటుంది. ఇది అంతా ఆటోమేటిక్ సిస్టమ్. ఈ డ్రైనేజ్ అనేది ఇందులోంచి ఈ పైపులోకి వస్తుంది, ఈ పైపులోంచి ఇది కింద ఫిల్టర్లోకి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి వాటర్ లైన్, ఇది డ్రిప్ లైన్. ఇది ఈ పైన ఉన్న పైప్ వచ్చేసి ఇది ఇక్కడ నుంచి ఇలా డ్రిప్ ఇలా వచ్చి ఇలా వెళ్తుంది అనమాట. వీటికి ఈ విధంగా డ్రిప్ డ్రైన్ సిస్టమ్ కనుక పెట్టుకొని స్టాండర్డ్గా పెట్టుకొని వీటి కింద చూసారా కొంచెం హైట్ ఉండాలి, 4 ఇంచెస్ హైట్ ఉండేటట్టు వీటి కింద నేను ఏం చేశానంటే ఫ్లై యాష్ బ్రిక్స్ పెట్టాను. ఫ్లై యాష్ బ్రిక్స్ పెట్టడం జరిగింది వీటి కింద కొంచెం హైట్ కోసం. వీటికి ఆ విధంగా ఏర్పాటు చేసుకొని, అలాగే మనం బకెట్స్ ఏదైతే మనం బకెట్స్ ఉన్నాయో ఈ బకెట్స్ పెట్టాం కదా వెనకాల, మనం ఈ బకెట్స్ కూడా మనం కింద 4 ఇంచెస్ హైట్ ఉండేటట్టు ఈ ప్లాస్టిక్ పీటలు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో అనేక రకాలైన ఎక్స్పెరిమెంట్లు చేశాము, వాటన్నిటి వల్ల కొంచెం ఇబ్బందులు ఉండబట్టి ప్లాస్టిక్ పీట ఉండటం వల్ల ఈ హైట్ రావడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, టెర్రస్కి ఎటువంటి నష్టము లేదు. నిరంతరము ఎలాంటి ఇల్లు అయినా సరే 365 రోజులు మనం ఆకుకూరలు, కాయగూరలు, తీగ జాతికి సంబంధించిన అన్ని రకాలు, కొన్ని రకాల పళ్ళు మనం చక్కగా పండించుకొని మన కంటి ముందు మనం పండించుకొని ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని మన కుటుంబం ఆస్వాదించవచ్చు.